యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగాడు. ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని దర్శకత్వం వహించిన ఈ మూవీకి విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు ఉన్నాయి. టీజర్లు, ట్రైలర్స్, సాంగ్స్, ప్రమోషనల్ ఈవెంట్స్ అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా తొలి రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నేడు రెండో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. హాస్య మూవీస్ అలాగే రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారాజే హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ వంటి నటీనటులు కీలక రోల్స్ చేశారు. ఇక సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించగా చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చైతన్య భారద్వాజ్ సంగీతం ఇచ్చారు. మ్యూజిక్ ఆల్బమ్ ఇప్పటికే యూత్లో పాపులర్ అయింది. దీపావళి సందర్భంగా కే ర్యాంప్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. రిలీజ్కి ముందు నుంచి మంచి హైప్ క్రియేట్ చేసుకుంది సినిమా. అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా రికార్డ్స్ క్రియేట్ చేసింది. అమెరికాలో ప్రీమియర్ షోలో కూడా గట్టి డిమాండ్ ఏర్పడింది. ఎయిటీ టూ పర్సెంట్ సేల్ అయ్యాయి టికెట్స్ కూడా. సినిమా మీద చాలా పాజిటివ్ టాక్ మొదలైంది. ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా కూడా ప్రభావాన్ని చూపించింది. తొలి రోజు ఈ సినిమా నాలుగున్నర కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు సుమారు ఐదు కోట్ల వరకు కలెక్షన్స్ రావచ్చంటున్నారు పాజిటివ్ టాక్తో. అయితే కా సినిమా రికార్డులు అయితే దాటలేకపోయింది ఈ సినిమా. కా సినిమా అప్పట్లో తొలి రోజు ఆరు కోట్ల ముప్పై లక్షల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక ఆదివారం ఉదయం షోలో ఇరవై తొమ్మిది శాతం ఆక్యుపెన్సీ, మధ్యాహ్నం ముప్పై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే సాయంత్రానికి దాదాపు నలభై ఐదు నుంచి యాభై ఐదు శాతం మధ్య ఆక్యుపెన్సీ ఉండే అవకాశం కనిపిస్తోంది. దీపావళి సెలవులు, పాజిటివ్ మౌత్ టాక్ ఈ సినిమాకి బాగా బూస్ట్ ఇచ్చాయి. కాంతారా చాప్టర్ వన్, తెలుసు కదా, డ్యూడ్, మిత్రమండలి వంటి చిత్రాల నుంచి పోటీ ఉన్న కిరణ్ అబ్బవరం తన సొంత మార్కెట్తో కే ర్యాంప్ను హిట్ ట్రాక్లో పెట్టాడని చెప్పాలి. ఇక స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ఉంటాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనలేకపోతాడు. జ్యోతిష్యుడు సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకును కేరళకు పంపిస్తాడు. అక్కడ కూడా అలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తున్న కుమార్ తొలిచూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. ఇక మెర్సీ కూడా అతన్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉందనే విషయం తెలుస్తుంది. ఆమెకు ఉన్న వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. ఈ సినిమా అయితే చాలా పాజిటివ్ టాక్తో వెళ్తోంది రెండో రోజు కూడా.